పెళ్లి అయి తల్లి అయిన తర్వాత కూడా గ్లామర్ పరంగా తానేమీ తగ్గలేదని మరోసారి నిరూపించింది నటి Pranitha Subhash. ఈ మధ్య గ్లామర్ డోస్ తక్కువ చేసిన తాజాగా కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె వేసిన Red Gown లుక్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. భారీ స్లిట్తో, డీప్ నెక్ డిజైన్తో ఉన్న ఈ అవుట్ఫిట్లో ప్రణీత నవ్వుతూ ఇచ్చిన పోజులు అభిమానులనే కాదు, నెటిజన్లను కూడా ఆకట్టుకుంటున్నాయి. శాంతను, నిఖిల్ డిజైన్ చేసిన ఈ ఎగ్జాటిక్ గౌన్ స్టైల్తో ప్రణీత అందం ఒక డిఫరెంట్ లెవెల్కు వెళ్లిపోయింది. ఇంతగానూ ఈ గ్లామర్ షోకి సోషల్ మీడియా నుంచి విపరీతమైన స్పందన వస్తోంది. వావ్, ప్రణీత ఎవర్గ్రీన్ బ్యూటీ, ఇంత గ్లామర్తో కళ్లకు కనిపించటం మొదటిసారి అంటూ కామెంట్లు గుప్పిస్తున్నారు ఫ్యాన్స్. ఆమె రీల్ మీదనే కాకుండా స్టిల్స్ పైన భారీగా లైక్స్, షేర్లు రావడం విశేషం. తెలుగులో బావా, అత్తారింటికి దారేది వంటి సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రణీత తమిళం, కన్నడలో కూడా వరుసగా అవకాశాలు అందుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన ఆమె ఇటీవల కొన్ని స్పెషల్ ఈవెంట్లలో మళ్లీ పబ్లిక్ అపియరెన్స్ ఇస్తోంది. తాజాగా ఆమె కాన్స్ 2025లో పాల్గొన్న లుక్తో మళ్లీ ఫిలిం క్రిటిక్స్ దృష్టిని ఆకర్షించింది. ఇక ఈ ఫోటోల్లో కనిపించిన ప్రణీత కాన్ఫిడెంట్, స్టన్నింగ్ లుక్ చూసిన తరువాత ఆమెను మళ్లీ తెరపై చూడాలని కోరుకుంటున్నారు అభిమానులు. గ్లామర్ పరంగా ఇంతగా ఆకట్టుకునే విధంగా మళ్లీ రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. వయసు, జీవిత పరిస్థితులు ఎంత మారినా గ్లామర్ను కాపాడుకోవడం తనకు ఎంత సులువు అనేది ప్రణీత ఈ ఫోటోలతో మరోసారి ప్రూవ్ చేసింది. ఇకపోతే ప్రణీత మరోసారి సినిమాల్లోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది.